ఒక సినిమా తీయాలంటే కొన్ని సంవత్సరాలు టైం తీసుకుంటాడు. సినిమా ఇండస్ట్రీని బాగు చేస్తున్నాడు కదండి. అంత ఓ రకంగా చాలా మంది డబ్బులు ఇచ్చి ఓకే చేస్తున్నాడు కదా.
ఏం చేస్తున్నాడు? మళ్ళీ అది ఒక డిఫరెంట్ డిబేట్. అది సినిమా ఇండస్ట్రీని బాగు చేస్తున్నాడు కాదు, వీళ్ళ ఇంట్లో కాస్ట్యూమ్ డిజైనర్స్ వీళ్ళే, వీళ్ళ ఇంట్లో ఏది ఆర్ట్ డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్లు మొత్తం వీళ్ళే. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక టూల్ కిట్ అనమాట. బయట వాళ్ళకి ఎవరికి ఆపర్చునిటీస్ ఉండవు. ఏదున్నా వీళ్ళలో వీళ్ళే పనిచేసుకుంటారు. కేరళ ఫ్యామిలీ నుండి వీళ్ళ ఫ్యామిలీ ఉంటారు కదా, ఇక ఏదున్నా వీళ్ళే చేసుకుంటారు మ్యాక్సిమం. బయట వాడికి ఏం ఆపర్చునిటీస్ ఉన్నాయి?
లేదండి.
జీతభత్యాల గురించి ఇప్పుడు రోజు వచ్చే షూటింగ్కి వచ్చే చిన్న చిన్న ఆర్టిస్టుల పేమెంట్ల గురించి ఆల్రెడీ ఇష్యూ నడుస్తుంది.
అవును, అది ఎప్పటి నుంచో నడుస్తున్న ఇష్యూ. ట్రూ అది.
వీళ్ళు ఫారిన్ కంట్రీస్ నుంచి తెచ్చిన ఆర్టిస్టులకి ఏమో కోట్లలో పే చేస్తారు,
సేమ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి తక్కువ ఇస్తారనేది బేసికల్గా వాళ్ళు
ఇక్కడ ఉన్న వాళ్ళకి తక్కువ ఇస్తాడు. మరి అట్లాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి. వీడు ప్రపంచాన్ని బాగు చేసింది ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ అనేది మనకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, ఆర్ట్స్ ఇవ్వాలి, ఆర్ట్స్ కదా.
24
ఆ ఆర్ట్స్ని ఈ యొక్క మనకు సంబంధించిన హిస్టరీని ఇలా మనం సినిమా రూపంలో ప్రజలకి అందజేస్తాం, ఎంటర్టైన్మెంట్ ఇస్తామని చెప్పి ఈ మూవీస్ అనేది తీస్తారు. తీసే క్రమంలో ఏం చేస్తారు, గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు తీసుకుంటారు. గవర్నమెంట్ నుంచి ప్రజలకు మేము ఎంటర్టైన్మెంట్ ఇస్తాం కదా అని చెప్పి వాళ్ళకి ఏవో ఉంటాయి కదా, అవి ఏవో పాలసీస్ ఉంటాయి.
నామ్స్.
అంటే ఇండస్ట్రీకి మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం అన్న ఒక పేరుతో కోట్లు కోట్లు వీళ్ళు సంపాదించుకుంటూ ఉన్నారు. చెప్తున్నారు సామాన్య ప్రజలకి వీళ్ళు చేస్తుంది ఏంటి? మీరు 3000 కోట్లే కానివ్వండి.